గోవా నుండి తెనాలికి వస్తున్న లారీలో భారీగా మద్యం బాటిళ్లు ఉన్నాయనే ప్రచారంతో ఎక్సైజ్ అధికారులు అప్రమత్తమయ్యారు. గుంటూరు నుండి వచ్చిన ప్రొబిషన్ అండ్ ఎక్సైజ్ అధికారులు లారీని నిలువరించి శుక్రవారం అర్ధరాత్రి వరకు తనిఖీలు చేపట్టారు.
గోవా నుండి తెనాలికి వస్తున్న ఓ లారీలో భారీగా మద్యం బాటిళ్లు ఉన్నాయంటూ శుక్రవారం గుర్తు తెలియని వ్యక్తులు ఎక్సైజ్ అధికారులకు సమాచారం ఇచ్చారు. దీంతో అధికారులు అప్రమత్తమయ్యారు. అనుమానాలకు తావిస్తున్నట్లుగానే స్థానిక సుల్తానాబాద్ శివారులో శుక్రవారం ఉదయం నుండి రోడ్డు పక్కన లారీ ఆపి ఉండటాన్ని ఎక్సైజ్ అధికారులు గుర్తించారు. భారీ లోడుతో ఉన్న లారీ రోడ్డు పక్కన ఎందుకు ఆపి ఉంచారంటూ అనుమానం వచ్చిన అధికారులు తనిఖీలు చేశారు. లారీ పట్టణ గంగానపేటలోని కూల్ డ్రింక్ షాపుకు గోవా నుండి ప్రముఖ కంపెనీ సోడా బాటిళ్లు తీసుకువచ్చినట్లు డ్రైవర్ చెప్పడంతో అధికారులు లారీని గంగానపేటలోని గోడౌన్ వద్దకు తీసుకొచ్చారు. Prohibition and excise AES Marayyababu, Tenali incharge CI Anuradhadevi, CI Nayanthara, Tenali excise SI ఫణికుమార్లు లారీని క్షుణ్ణంగా తనిఖీ చేసి అందుబాటులో ఉన్న లోడ్ను దింపించారు. అర్ధరాత్రి వరకు అన్లోడ్ ప్రక్రియ కొనసాగా చివరికి అందులో కేవలం ఓ ఎమ్మెల్సీ కంపెనీకి చెందిన సోడా బాటిల్స్ మాత్రమే ఉండటాన్ని గుర్తించారు. మొత్తం 1200 కేసుల్లో ఒక్కో కేసుకు 24 సోడా బాటిల్స్ ఉండటాన్ని గమనించారు. చివరికి లారీలో మద్యం బాటిల్స్ లేవని నిర్ధారించారు. దీనిపై ఏఈఎస్ మారయ్య బాబు మాట్లాడుతూ తమకు వచ్చిన ఫిర్యాదు మేరకు లారీని తనిఖీ చేయడం జరిగిందని చెప్పారు. ఉదయం వేళలో లారీ పట్టణంలోకి రావడానికి అనుమతి లేకపోవడంతో డ్రైవర్ సుల్తానాబాద్ వద్ద ఆపి ఉంచాడని చెప్పారు. లారీలో సోడా బాటిల్స్ మినహా ఎటువంటి మద్యం లేదని వారు తెలియజేశారు.
అందరికీ నమస్కారం. ఈరోజు మధ్యాహ్నం 12 గంటలకు, సుమారు 12 గంటలకు మా డిప్యూటీ కమిషనర్ గారికి ఒక సమాచారం వచ్చింది. గంగానమ్మపేటలో ఆపోజిట్ వే బ్రిడ్జ్ దగ్గర ఒక లారీ ఆగుంది. అందులో గోవా నుంచి వచ్చింది ఆ లారీ, దాంట్లో మద్యం ఉండొచ్చు అని ఒక సమాచారం వచ్చింది. దానిని తెనాలి ఇన్ఛార్జ్ ఇన్స్పెక్టర్ గారు అయిన యశోధరాదేవికి పంపించటం, తర్వాత వెంటనే తెనాలి సబ్ ఇన్స్పెక్టర్ని, స్టాఫ్ని ఆ లారీ దగ్గర ఇన్ఫర్మేషన్ కోసం పెట్టాము. తెలిసిన తర్వాత విచారిస్తే తెలిసింది ఏంటంటే అది ఈ ప్లేస్కి గోవా నుంచి కిన్లే సోడాలతో వచ్చింది. నైటు 9 గంటల వరకు టౌన్లోకి రావటానికి అనుమతి లేదు కాబట్టి అక్కడ పార్క్ చేసుకోవటం జరిగింది అని ఆ లారీ డ్రైవర్ మాకు సమాచారం ఇచ్చాడు. అతనితో పాటు ఎవరైతే ఈ కిన్లే సోడాలు తీసుకొచ్చారో అతను కూడా 9 గంటల లోపు రానివ్వరు సార్ అంటే 9 గంటల వరకు వెయిట్ చేసి అక్కడి నుంచి లారీని తీసుకురావటం జరిగింది. తీసుకుని వచ్చి మా పై అధికారుల సూచనల మేరకు ఇన్ కెమెరా అంటే కెమెరా ప్రొసీడింగ్స్ పెట్టి కెమెరా ద్వారా అంత ప్రొసీడింగ్స్ అంతా ఓపెన్ చేసి ఆ లారీలో ఉన్న కిన్లే సోడాల్ని అన్లోడ్ చేయటం జరిగింది.
అందులో 1200 కేసుల కిన్లే సోడా బాటిల్స్ వచ్చినాయి. ఒక్కొక్క కేసు వచ్చేసి 24 బాటిల్స్ ఉంటాయి. అది దాని కెపాసిటీ వచ్చేసి 750 ml. ఆయన గోవా నుంచి తెప్పించుకున్నారు. దానిలో ఏ విధమైన మద్యం బాటిల్స్ దొరకలేదు. మీరు అందరూ కూడా చూడటం జరిగింది. అందులో ఎలాంటి మద్యం దొరకలేదు, ఎలాంటి మద్యం బాటిల్స్ తీసుకురావటం జరగలేదు. అతను గోవా నుంచి కేవలం కిన్లే సోడా బాటిల్ మాత్రమే తీసుకురావటం జరిగింది. ఇది.